హలో అండి, నమస్తే అందరికీ. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి నా మైక్ ఎక్కడో పోయిందండి. నిన్న ఇల్లంతా సర్దేసుకున్నాను, కానీ నా మైక్ ఎక్కడ పెట్టానో గుర్తులేదు. బీరువాలో పెట్టాను, అక్కడ ఇక్కడ మొత్తం ఎతికాను, ఎక్కడా దొరకలేదు. నాకు తెలిసి మా బాబు ఎక్కడైనా దాచేసి ఉంటాడు అనుకుంటున్నాను, లేదంటే ఖరాబ్ చేసి ఉంటాడు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చాలా కష్టపడుతున్నాం కదా, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి అని అంటే మనకి ఒక పేజ్ ఉంటుందన్నమాట. అంటే లైక్ మనకి మన యూట్యూబ్ ఛానల్ ఉంది అనుకోండి, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవడానికి ఈ యాప్ని కనుక మనం చెక్ చేసుకొని డైలీ చేసుకున్నట్లయితే మనకి కొంచెం మోటివేటివ్గా ఉంటుందన్నమాట. మన వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు, ఏంటి ఇది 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 అది ఉంటుంది. ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ఓకే పదండి, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసరికి మనకి నాకు నా 400 వీడియోస్లో 20K views వచ్చిన వీడియో అనమాట ఇది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఆ విషయంలో. సో చూడండి, ఇది వచ్చేసరికి యాప్ వచ్చేసరికి YT studio app అనమాట. మనం ఛానల్ ఎలా గ్రోత్ అవుతుంది, ఏంటి, ఏమేమి మిస్టేక్స్ చేస్తున్నాము, ఎలాంటి కంటెంట్ పెడితే మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయి, సో అన్నీ చెక్ చేసుకోవచ్చు అనమాట దీనిలో. నేనైతే లాస్ట్ 20 డేస్కి పెట్టుకున్నాను అనమాట. సో నాకు 20 డేస్లో నాకు చూడండి 2.6K views వచ్చాయి అన్ని వీడియోస్కి కలిపి. 15 అవర్స్ అయితే వాచ్ అవర్ వచ్చిందనమాట. సబ్స్క్రైబర్స్ అయితే ఎవ్వరూ లేరు. ఈ వీడియో పెట్టి అంటే ఇది రికార్డ్ చేసిన తర్వాత నాకు 2 సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారనమాట ఈ మంత్. సో చూడండి, మనకి ఛానల్ గ్రోత్ అనేది ఈ విధంగా చూసుకోవచ్చు అనమాట. మనకి కామెంట్స్ చేసినా కూడా అన్నీ కనిపిస్తాయి దీనిలో. మనకి యావరేజ్ వ్యూ రేషియో వచ్చేసరికి మనకి 15% కంటే ఎక్కువ ఉంటే కనుక ఆ వీడియో కొంచెం వేలలో వెళ్తుంది అనమాట. అలా ఉండేలా చూసుకోండి. కంటెంట్ కూడా సరిగ్గా పెట్టండి, ఆ డిస్క్రిప్షన్ కూడా మంచిగా ఇవ్వాలి. సో నేను ఎక్కడ డల్ అవుతున్నాను అనేది నాకు తెలీదు. సో మనం దీనిలో అయితే అన్నీ చెక్ చేసుకోవచ్చు. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే న్యూ వ్యూవర్సే నన్ను ఎక్కువ చూస్తున్నారనమాట నా వీడియోస్ అన్నీ కూడా. అది కూడా ఏ ఏజ్ వాళ్ళు చూస్తుంటారు, ఎక్కడి నుంచి చూస్తుంటారు, ఇండియా వాళ్ళు ఎంతమంది చూస్తారు, ఇంకా ఫారిన్ వాళ్ళు ఎంతమంది చూస్తారు, సో ఏ ఏజ్ వాళ్ళు, ఇంకా మెయిల్స్ అండ్ ఫీమేల్స్ ఎందులో చూస్తారు, ల్యాప్టాప్లో ఎక్కువ మంది చూస్తున్నారా, ఫోన్లో ఎక్కువ మంది చూస్తున్నారా, సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారా, అన్సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారా, సో ప్రతిదీ కూడా మనం దీనిలో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, నాకైతే మీరు కూడా ఒకసారి దీన్ని చెక్ చేసుకోండి. నేను లైఫ్ టైం వచ్చేసరికి నాకు 1,67,165 వ్యూస్ అయితే వచ్చాయి. నాకు వాచ్ టైం వచ్చేసరికి 1357 వచ్చిందనమాట. 1354 సంథింగ్ ఎంతో వచ్చింది నాకు లైఫ్ టైము. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది, అయినా కూడా యూజ్ లేదు. ఎందుకు ఏంటనేది నాకైతే తెలీదు. బట్ నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎక్కువ కష్టపడను, సో అందువల్ల మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల నాకు గ్రోత్ అనేది సరిగ్గా లేదు అని నేను అనుకుంటున్నాను అనమాట. సో ప్రతిదీ కూడా మనం దీనిలో ఈ విధంగా అనమాట చెక్ చేసుకోవచ్చు. సో వచ్చేసరికి కింద అక్కడ డాలర్ సింబల్ ఉంది కదా, అక్కడ మనం చూసుకున్నట్లయితే మినీ మానిటైజేషన్ ఉంటుంది, ఇంకా నార్మల్ మానిటైజేషన్ ఉంటుంది అనమాట. మినీ మానిటైజేషన్ అయిపోతే మనకి అమౌంట్ రావు, మొత్తం అన్నీ కూడా నార్మల్ మానిటైజేషన్ అయిపోవాలి. 4000 watch hours and
1000 subscribers ఉండాలి.
So guys చూసారు కదా, ఈరోజు వీడియో అయితే చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. YT studio అనేది మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నాలాగే మీరు కూడా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి ఏదైనా ఒక కంటెంట్తో చేయాలి అనుకున్నా కూడా చేయొచ్చు, మిక్స్డ్ కంటెంట్ కూడా చేయొచ్చు. బట్ ఏంటి అంటే మిక్స్డ్ కంటెంట్కి ఇప్పుడు ఒకే కంటెంట్ మనం పెట్టామనుకోండి, ఇప్పుడు మన ఛానల్లో 1-2 వీడియోస్, ఒక వీడియో నచ్చితే రెండో వీడియో చూస్తారు, మూడో వీడియో చూస్తారు. సో ఈ కంటెంట్ నాకు కావాలి, నేను ఇది తెలుసుకోవాలి అనుకుంటున్నాను, నేను దీని గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటున్నాను అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారనమాట. అదే మిక్స్డ్ కంటెంట్ చేసామనుకోండి నాకులాగా, సో కొంచెం డల్ అవుతుంది ఛానల్. ఏంటి వీళ్ళు ఏ వీడియో పడితే ఆ వీడియో పెడుతున్నారు, ఒక కంటెంట్ లేదు, కన్సిస్టెన్సీ లేదని చెప్పేసి అనుకుంటారనమాట. నాలాగా ఎవరు చేయకండి. మీరైతే ఒక కాన్సెప్ట్ని తీసుకొని దాని గురించి ఆ డెవలప్మెంట్ అనేది చేసుకుంటూ ఉండండి. ఇదే అండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో మీకు నచ్చితే please like, share, subscribe. Bye bye guys, bye bye.